మా రెండో కండిషన్ ప్రభుత్వానికి చెప్పాలనుకుంటున్నాం. మూడో విషయం ఏంటంటే, ఏందో నాకు ఇది అర్థం కాదు, మీడియా సోదరులు కూడా మీరు అడుగుతలేరు, మేము అడిగింది కూడా చూపిస్తలేరు. హైడ్రాలో కూడా ఒక వ్యక్తికి ఒక చట్టం ఉంటుంది, మరో వ్యక్తికి మరో చట్టం ఉంటుంది. ఒక ఇల్లు ఎందుకు కూలుస్తురో తెలీదు, ఇంకోరు స్వయంగా నాది ఎఫ్టీఎల్లో ఉన్నదని చెప్తున్నా కూడా వాళ్ళ ఇల్లు జోలికి పోరు. అట్లనే ఈరోజు ఈ మూసీ సుందరీకరణ పేరు మీద కూడా నేను ముందే చెప్పినట్టు అసలు రివర్ బెడ్ ఎంత ఉన్నది, ఎంఎఫ్ఎల్ ఎంత ఉన్నది ముందు అది ఫిక్స్ చేయండి. ఫిక్స్ చేసిన తర్వాత మీరు తర్వాత మాట్లాడుతురు. కానీ ఇప్పుడు మీకు ఉదాహరణకు ఒకటి చెప్తా. మా మూడో కండిషన్ ఏంటంటే, కొత్తగా కడుతున్న వంటి మూసి మీద రియల్ ఎస్టేట్ ప్రాజెక్టులు అన్నీ కూడా ఆపేయాలా. కొత్తగా కడుతున్న మూసి మీద కడుతున్న రియల్ ఎస్టేట్ ప్రాజెక్టులు ముఖ్యంగా మంచిరేవుల, గండిపేట, నార్సింగి, హైదర్షాగోట్లో మల్టీ స్టోరీడ్ బిల్డింగ్లకి ప్రభుత్వం కొత్తగా పర్మిషన్లు ఇచ్చింది. అవి అన్నింటినీ కూడా ఇమీడియట్గా ఆపాల. దాని వెనకాల చాలా పెద్ద కథ ఉన్నది. ఈరోజు మీకు ఒక విషయం చూపి తెలుసుకున్నా. ఇది రెండు వేల రెండు సంవత్సరంలో గండిపేటలో మీరు ఏదైతే ఓఆర్ఆర్ నార్సింగ్ రింగ్ రోడ్ ఉంటుందో, ఇది రెండు వేల ఒకటి సంవత్సరం యొక్క శాటిలైట్ పిక్చర్. ఇది మీకు మూసీ నది క్లియర్గా కనిపిస్తున్నది, ఎటువంటి ప్రాజెక్ట్ లేదు. ఇది ఈరోజు మూసీ మీద జరుగుతున్న వంటి ఒక్కటే ఒక దానికి ఉదాహరణ, ఆదిత్య కన్స్ట్రక్షన్స్ వాళ్ళు కడుతున్న వంటి ప్రాజెక్ట్ ఇది. ఇది మీరు బాగా గమనించాలా. ఇది ఎట్లున్నది అప్పుడు, ఇప్పుడు ఇది ఎట్లున్నది. పట్టుకోండి సతీష్, కొంచెం ఒకసారి పట్టుకోండి. ఇది నిన్న హైదర్షాగోట్ విలేజ్లో దీనికి మార్కింగ్ ఇచ్చిపోవడం జరిగింది. మధ్యతరగతి కుటుంబాలు ఉంటున్న వంటి కాలనీలకి దీనికి మార్కింగ్ ఇచ్చిపోవడం జరిగింది. దీనికి దీనికి తేడా చెప్పనా? దీంట్లో ఉన్న ప్రజలు పెద్దల చేతులు ఎవరిది తడపలేకపోయినరు, తడపలేదు. దీంట్లో మాత్రం ప్రభుత్వంలో ఉన్న పెద్దలకి చేతులు తడిపినరు. నేను ఇది ఇమీడియట్గా చెప్పగానే ఇది మీ ప్రభుత్వంలోనే కదా పర్మిషన్ వచ్చింది, మళ్ళీ అప్పుడు మీరేం చేసిరని అడుగుతారు. ఇది రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో ముమ్మాటికి ఆ రోజు బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలోనే పర్మిషన్ వస్తే దీని పర్మిషన్ మళ్ళీ అబియన్స్లో పెట్టడం జరిగింది. మా అధికారం పోకముందే దీని అబియన్స్లో పెడితే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత దీనికి మళ్ళీ పర్మిషన్స్ ఇచ్చి కట్టుకోమని గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు దీనికి. దీంట్లో కూడా పెద్ద స్టోరీ ఉన్నది. తెలంగాణ రాష్ట్రానికి దరిద్రం ఏంటంటే ఒక ఆస్థాన బ్రోకర్ ఏర్పడిండాడు ఒకడు.
ఆ ఆస్థాన బ్రోకరు ప్రతి రియల్ ఎస్టేట్ ప్రాజెక్టుల కలెక్షన్ తప్ప వేరే పని లేదు. దాని గురించి నేను మళ్ళీ చెప్తా. సో ఇట్లాంటి ప్రాజెక్టులు అన్నీ కూడా సంపూర్ణంగా రియల్ ఎస్టేట్ ప్రాజెక్టులు సంపూర్ణంగా ఆపాలా? ఆపని పక్షంలో మీరు అనుకోవచ్చు, ఇదేముందిలే ప్రెస్ మీట్లు పెట్టి పోతున్నారు మాకేముందని. ఎవరైతే దీని రియల్ ఎస్టేట్ ప్రాజెక్ట్ నడుపుతున్నారో లేదా ఎవరైతే కాంగ్రెస్ పార్టీ పెద్దలు దీంట్లో చేయి తడిపించుకున్నారో వాళ్ళు అనుకోవచ్చు ఏముంది లేదు దీంట్లో ప్రెస్ మీట్ పెట్టి పోతారని. నేను ప్రెస్ మీట్ పెట్టి పోను. మా పార్టీ నాయకత్వం దగ్గర నేను సంపూర్ణంగా పర్మిషన్ తీసుకున్నా. మూసీ బాధితులు ఎవరినైతే చిన్న చితక వాళ్ళని, మధ్యతరగతి కుటుంబాలను మీరు ఈరోజు నోటీసులు ఇచ్చో మార్కింగ్లు ఇచ్చో మీరు ఇబ్బంది పెడుతున్నారో, వేలాదిగా వందలాదిగా కాదు, మూసీలో పరివాహక ప్రాంతంలో మీరు చేస్తున్నటువంటి అరాచకం బాధితులు ఎవరైతే ఉంటారో వేలాదిగా ఈ యొక్క రియల్ ఎస్టేట్ ప్రాజెక్టుల ముందర పోయి ధర్నా చేస్తామని చెప్తున్నా. ఇమీడియట్గా మీరు ఈ ప్రాజెక్టులు ఆపాలి. ప్రజలకి, పేద సామాన్య ప్రజలకు ఒక న్యాయం, బడా బడా బాబులు బడా రియల్ ఎస్టేట్ సంస్థలకు ఒక న్యాయం అంట నేను. ఎందుకు హైడ్రా మూడు నెలల నుంచి డ్రామా చూస్తున్నాం. నమ్ముదామా? ఏ ఒక్క రియల్ ఎస్టేట్ సంస్థ కూడా హైదరాబాద్లో ఏ చెరువులే కానీ, గవర్నమెంట్ ల్యాండ్లే కానీ, నాలాలే కానీ కబ్జాలు పెట్టకుండా కడుతున్నారని నమ్ముదామా? ఎందుకు పేదలే కనిపిస్తున్నారు ఈ ప్రభుత్వానికి? మధ్యతరగతి కుటుంబాలు ఎందుకు కనిపిస్తున్నాయి? పెద్ద పెద్దోళ్ళు ఎందుకు కనిపిస్తలేరంట నేను. ఎవరైతే మూర్ఖులు నిజంగా ఎవరైతే మూర్ఖులు నమ్ముతున్నారో, ఏది నిజంగా హైడ్రా నాలాలను లేకపోతే చెరువులను కాపాడనీకి వచ్చిందనో, లేకపోతే ప్రభుత్వ భూములు కాపాడనీకి వచ్చిందనో, లేకపోతే మూసీ సుందరీకరణ హైదరాబాద్ కోసమే కడుతున్నారని ఎవరైతే మూర్ఖులు నిజంగా నమ్ముతున్నారో నేను వాళ్ళకి అడుగుతున్నా, మీకు ఈ వ్యత్యాసం కనిపిస్తలేదా? ఎందుకు ఆగుతలేవు ఈ ప్రా ప్రాజెక్టులు, బడా బడా ప్రాజెక్టులు ఎందుకు ఆగుతలేవు అంటున్నా. దీని వెనకాల మతలబేముంది? లాస్ట్ పాయింట్, మళ్ళీ నాలుగు పాయింట్లు మళ్ళీ చెప్తా మీకు. మూసీ సుందరీకరణ కమిషన్, మూసీ బ్యూటిఫికేషన్ కమిషన్ వాళ్ళు ఏదో కార్పొరేషన్ ఏదో ఏర్పాటు చేసుకున్నారు. మూసీ మూసీ కార్పొరేషన్ లాంటిది ఏదో కార్పొరేషన్ వాళ్ళు ఏర్పాటు చేసుకున్నారు. మీరే చెప్తున్నారు మూసీ సుందరీకరణకు లక్ష యాభై వేల కోట్లు అవుతాయని. ఒక్క ఇటుక ముందు జరపాలన్నా, మీరు ఒక్క బుల్డోజర్ ముందుకు తీసుకుపోవాలన్నా ముందు ఆ కార్పొరేషన్లోకి యాభై వేల కోట్ల రూపాయలు జమ చేయండి. మీరు ఆ కార్పొరేషన్లోకి యాభై వేల కోట్ల రూపాయలు జమ చేసిన తర్వాత ప్రజల జోలికి పోయి వాళ్ళ ఇల్లులు వాళ్ళు ఇస్తారా, మీరు ల్యాండ్ అక్విజిషన్లో కొనుక్కుంటారా, లేదా ఇంకేం చేస్తారా అనేది తర్వాత ప్రజల దగ్గరికి ఆ రోజు పోండి. కానీ మీ దగ్గర కనీసం జీతాలు నీకే పైసలు లేవని స్వయాన ముఖ్యమంత్రి గారే రోజు చెప్తున్నారే, రాష్ట్రం దివాలా తీసిందని రోజు మీరే చెప్తున్నారే, ఈ ఇల్లులు కూలగొట్టి ప్రజలు రోడ్డు మీద వేసి ఏం సాధిస్తారంట నేను? ఏం సాధిస్తారు? ప్రజలు ఈరోజు స్పష్టంగా ఉన్నారు. దీని వెనకాల మతలబు ఉన్నది.
అసలు డబ్బులు పెట్టిన తర్వాత ప్రభుత్వానికే కానీ రాష్ట్రానికే కానీ ప్రజలకే కానీ ఎటువంటి లాభం కనిపించినప్పుడు, కాళేశ్వరం విషయం వచ్చినప్పుడు లక్ష కోట్ల అవినీతి జరిగింది, లక్ష కోట్ల అవినీతి జరిగిందని పదే పదే మాట్లాడే కాంగ్రెస్ వాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ దాంట్లో లక్ష రూపాయలు ఖర్చే కాలేదు, లక్ష కోట్ల రూపాయలు ఖర్చే కాలేదు. లక్ష కోట్ల అవినీతి జరుగుతుందని నిత్యం చెప్తున్న కాంగ్రెస్ నాయకులు కాళేశ్వరం ప్రాజెక్టు ఉత్తర తెలంగాణ మొత్తం కూడా ఇరిగేషన్ సిస్టమ్ని స్టెబిలైజ్ చేసింది, స్థిరీకరించింది. ఈరోజు మల్లన్న సాగరే కానీ, ఏదైతే మీరు చెప్తున్నటువంటి గండిపేట హిమాయత్సాగర్లకి గోదావరి నీళ్ళు తీసుకురావడమే కానీ, నిత్యం లిఫ్ట్ చేసి మిగతా ఎస్ ఎస్ఎన్డి మనకు శ్రీరామ్ సాగర్కి పంప్ చేస్తున్న వాటరే కానీ, కింద కాలువలకు పంపుతున్న నీళ్ళే కానీ అన్నీ కూడా కాళేశ్వరం భాగమే. దాంతో గ్రౌండ్ వాటర్ స్టెబిలైజ్ అయింది, రైతులకు ధైర్యం వచ్చింది, టూరిజం పెరిగింది, డ్రింకింగ్ వాటర్ సెక్యూరిటీ వచ్చింది. కానీ దాని ఖర్చు లక్ష కోట్లు కూడా కాలేదు. మీరు పెడుతున్నటువంటి లక్ష యాభై వేల కోట్లల్లో ఏం అడ్వాంటేజ్ వస్తున్నదని ఒక స్పష్టత ప్రజలు అడుగుతున్నారు. దీంట్లో ఒకటే అడ్వాంటేజ్ ఉన్నది, హైడ్రాతో జరుగుతున్న అటెన్షన్ డైవర్షన్ అయితే మూసీ ప్రాజెక్ట్తో జరుగుతున్నది ఫండ్ డైవర్షన్. హైడ్రాతోని అటెన్షన్ డైవర్షన్ జరుగుతుంటే మూసీతోని ఫండ్ డైవర్షన్, రెండే. అటు అటెన్షన్ డైవర్షన్తో ప్రజలకి ఏం లాభం లేదు హైడ్రాలో జరుగుతున్న అటెన్షన్ డైవర్షన్తో, ఇటు మూసీ సుందరీకరణతో జరుగుతున్నటువంటి లాభం కూడా ఏం లేదు, ఫండ్ డైవర్షన్ తప్ప. ఇదంతా మరొకసారి చెప్తాను, నాలుగు నాలుగు డిమాండ్స్. ప్రజాభిప్రాయ సేకరణ చేపట్టాలి ఒకటి, రెండు, బలవంతంగా ఏ ఇల్లును కూడా ఖాళీ చేస్తే మాత్రం బీఆర్ఎస్ పార్టీ చూస్తుంటే ఊరుకోదు, వాళ్ళకు న్యాయబద్ధంగా చేయాలా. మూడు, మూసీ నది మీద జరుగుతున్న వంటి ప్రస్తుతం జరుగుతున్న రియల్ ఎస్టేట్ ప్రాజెక్టులు అన్నింటినీ కూడా తక్షణమే ఆపేయాలా. నాలుగు, మీరు చెప్తున్న వంటి మూసీ కార్పొరేషన్లో ఇమీడియట్గా యాభై వేల కోట్ల రూపాయలు జమ చేసిన తర్వాతనే మీరు ఈ ప్రాజెక్టుకి ముందుకు పోవాలి. ఆఖరి ఆఖరికి ఓ విషయం నేను చెప్పదలుచుకుంటున్నా, ప్రభుత్వాన్ని చూడగానే ధైర్యం రావాలి. అరే మా ప్రభుత్వం మాకున్నది, నాకేమైనా కష్టం వస్తే ఒక పెద్దన్నలో పెద్ద పెద్దన్నలాగానో, ఒక తండ్రిలాగానో, ఒక ఇంటికి పెద్దలాగానో నాకు ప్రభుత్వం ఉంటుంది. ఈ ప్రభుత్వం పట్ల నమ్ముకొని నేను ముందుకు పోతే నేను నా కుటుంబం సురక్షితంగా ఉంటామని ఒక ధైర్యం ప్రజల్లో ఉండాలి. దాని విరుద్ధంగా ఈ ప్రభుత్వం పాత పర్మిషన్లు ఉన్నా ఉండకపోయినా కూలగొట్టడం, ఆ ఇల్లు ఎంత కష్టపడి కట్టుకున్నాడు, ఆ ఇంటి పట్ల ఆ వ్యక్తికి సెంటిమెంట్లు ఉంటాయనే ఒక ఆలోచన కూడా లేకుండా అందరం కూడా మనం ఈడ మన మన ఇంటి పట్ల మనం ఎంత సెంటిమెంట్ ఉంటామో మనందరికీ తెలుసు.
పొద్దున్న లేవగానే నీ ఇంటి మీద ఎవరన్నా మార్కింగ్ చేసిపోతే ఎంత బాధ వేస్తుందో ఒక్కసారి మీరు ఆలోచన చేయండి అంట. సడన్గా ఒకరోజు ప్రభుత్వం వచ్చి మీ ఇల్లు ఎఫ్టీఎల్ ఉందనో బఫర్లు ఉందో లేదా సుందరీకరణ కోసం మీ ఇల్లు మాకు కావాలనో మీ ఇంటి మీద మార్కింగ్ చేసిపోతే ఆ ఇంట్లో ఉన్న సామాన్య ప్రజలకు వాళ్ళకి అదొకటే ఇల్లు ఉంటుందండి. అది కూడా ఎన్నో సంవత్సరాలు కష్టపడిన తర్వాత కట్టుకున్న ఇల్లు ఉంటుంది. వాళ్ళ స్వప్న సౌధం అది. అట్లాంటి ఇంటి మీద మార్కింగ్ చేసిపోతే ఎంత అవమానంగా ఉంటుంది, ఎంత బాధేస్తుందని ఒక్కసారి మనకు ఆలోచన చేసుకోవాల్సింది లేదా? ఈ ప్రభుత్వానికి అంత బాధ్యత లేదా అంటున్నా. ఎందుకు ఈ ప్రభు రాష్ట్రాన్ని భయంతో నడపాలనుకుంటున్నారు? ప్రేమతో నడిపే ప్రయత్నం చేయండి. కేసీఆర్ గారు గదే చేసిర్రు పదేళ్ల, ప్రేమతోనే నడిపిర్రు పది సంవత్సరాలు. ఈరోజు నిత్యం కేసీఆర్ గారు యాద్ చేసుకుంటుర్రు. మీరు ఏ వీడియోలైనా చూడండి, అరే కేసీఆర్ సారే బాగుండే, కేసీఆర్ ఎప్పుడు ఇట్లా చేయలేదే. మానవీయ కోణంతో ప్రభుత్వం ఆలోచన చేయాలి. మూడు సంఘటనలు నాకు నిజంగా కూడా బాధ వేస్తుంది, మీతో నేను షేర్ చేసుకుంటా. మూడు సంఘటనలు ఈ గత వారం పది రోజుల్లో జరిగిన మూడు సంఘటనలు. మూడు సంవత్సరాల పాప ఏమైందమ్మా ఇక్కడ కూర్చున్నావంటే, మా అమ్మా నాన్నని జైలు వేసి నా బుక్స్ బుక్స్ అన్నింటినీ కూడా మా ఇంట్లో వేసి కూలగొట్టిర్రు, మళ్ళీ నాకు ఎక్కడ చేయాలో ఏం చేయాలో అర్థమవుతలేదని ఒక మూడు సంవత్సరాల పాప బయటకు వచ్చి చెప్తుందంటే మానవత్వం ఉన్నోడు ఎవడన్నా కొంచెమైనా కదలాల్సిందే కదా. ఇంకో సంఘటన చెప్తా. ఓ తండ్రి ఇంటికి తండ్రి అంటోడు పిల్లల ముందర ఎప్పుడు ఏడవద్దు, ధైర్యంగా నిల్చోవాలి, ఎందుకంటే నేను గట్టిగా ఉంటేనే నా ఇల్లు గట్టిగా ఉంటుంది, మా పిల్లలు గట్టిగా ఉంటుంది అని ఆలోచన ఉంటుంది కదా ఏ తండ్రికైనా. ఒక తండ్రి బోరున కింద పడి లబోదిబో అని ఏడుస్తుంటే ఒక దిక్కు బిడ్డ ఒక దిక్కు కొడుకు ఏడవకు నాన్న ఏడవకు నాన్న అంటుంటే పిల్లలున్నోళ్ళు తల్లిదండ్రులు ఉన్నోళ్ళు మనందరికీ ఎంత బాధేస్తుంది అనేది ఒకసారి ఆలోచన చేసుకున్నారా? మూడు, నెల్లూరుకెళ్ళి వచ్చిందంట పాపం పిల్లగాడు. లాస్ట్ నాకు చాలా బాధేసింది అని వింటుంటే కళ్ళల్లో ఆయన నీళ్ళు తిరుగుతున్నాయి, గొంతు అదిరింది ఆ పిల్లగాంది. ఏం చేస్తారు మీరు నెక్స్ట్ అంటే, నేను ఇంకా హైదరాబాద్కి రానండి, ఇంకా నేను మళ్ళీ ఇంకెప్పుడు హైదరాబాద్ చుట్టుపక్కల ఇల్లు కొనను అంటే ఎంత ఆ మనిషిలో ఉన్న ఆత్మ చచ్చిపోతే ఆ విధంగా మాట్లాడతాడు. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్న పెద్దలకు నేను వేడుకుంటున్నా, ప్రజలు భయపడుతున్నారు, ఇంకా నాలుగు సంవత్సరాలు మీతో ఎట్లా వేయగాలనేది. ప్రజలని ప్రేమగా చూసే ప్రయత్నం చేయండి. మీ యొక్క ఖర్చుల కోసం, మీ అధిష్టానానికి చెప్పిన మాట నిలబెట్టుకోవడానికి కోసం ఇట్లాంటి ప్రాజెక్టులు తెచ్చుకొని ప్రజల యొక్క ఉసురు పోసుకోకండి అని చెప్తున్నాను. మూసి సుందరీకరణతో మీ జోబులు సుందరీకరణ అవుతాయి కానీ మీ ఆస్తులు పెంపకం జరుగుతుంది కానీ ప్రజలకు ఏమి జరగదండి.
పదహారు వేల కోట్ల రూపాయలు ఆ రోజున అంచనా అయితే లక్ష యాభై వేల కోట్ల రూపాయలు దానికి ఎస్కలేషన్ చేసి డిపిఆర్ ప్రాజెక్టుకే పదిహేను వందల కోట్ల రూపాయలు పెట్టుకున్నారంటే దేశంలోనే అతిపెద్ద రివర్ బ్యూటిఫికేషన్ ప్రాజెక్ట్ నమమే గంగే ఏదైతే ప్రధానమంత్రి గారు తీసుకున్నారో దానికి జరిగిన వంటి ఖర్చులకి నాలుగింతల ఖర్చు మీరు మూసీ సుందరీకరణ పెడుతున్నారంటే ఏం ప్రజలకు అర్థం కాదనుకుంటున్నారా? ప్రజలకు అంతా అర్థమవుతున్నది. ప్రజలు ముమ్మాటికి దీనికి అవకాశం వచ్చినప్పుడు నేను ఇంకోటి కూడా చెప్తున్నాను, ప్రజలు తిరగబడే ఒక సమయం వచ్చింది. మీరు నిన్న నుంచి వీడియోలు చూసింటారు. ఇంకా మీరు అకారణంగా మేము హైడ్రా బుల్డోజర్ తీసుకుపోతాం, అకారణంగా ఇంకా మేము పేదల ఇంటి మీదకి ఇట్లనే పోతామంటే బీఆర్ఎస్ పార్టీ చూసుకుంటా ఊరుకోదు. నేను మళ్ళీ ఒకసారి మీ అందరి ద్వారా ఎవరైతే ప్రజలు భయపడుతున్నారో వాళ్ళకి అభయం ఇచ్చే ప్రయత్నం చేస్తున్నా, మేమున్నాము మీతో, మా మేమందరంతో పాటు కేసీఆర్ అనే ఒక మహాశక్తి మీ ఎంట నిలబడ్డది, మీరు భయపడాల్సిన అవసరం లేదు. ముమ్మాటికి మీ తరఫున కొట్లాడతాము. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని కూడా హెచ్చరిస్తున్నా, మీరు బలవంతంగా ఎవరిని ఇల్లు ఖాళీలు చేయాలన్నా కూడా మీరు ఇంకో రూపం చూస్తారని చెప్పి కూడా చెప్తున్నా.